నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. టీడీపీకి జనసేనకి మంచి రోజులు వచ్చాయహో అంటూ నిన్న సోషల్ మీడియాలో నేను ఒక పోస్ట్ చూశాను. అదేంటి సడన్గా మంచి రోజులు రావటం ఏంటి, అసలు ఏం జరిగింది, నేను ఏమన్నా న్యూస్ ఫాలో అవ్వలేదా ఏంటని చెప్పేసి, ఏంటి భయ్యా ఎలా మంచి రోజులు వచ్చాయి, ఏం జరిగింది ఏంటని చెప్పేసి ఆరాధిసే ప్రయత్నం చేశాను. దానికి అవతల వ్యక్తి, ఏం జరగటం ఏంటి భయ్యా, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మేము సింగిల్గానే పోటీ చేస్తున్నాం, జనసేనతో మాకు పొత్తు లేదు, ఒంటరిగానే పెడుతున్నాం అని చెప్పేసి మమ్మల్ని వదిలేసి మా నెత్తిన పాలు పోసింది BJP. ఇంతకన్నా మంచి రోజులు ఇంకేం కావాలి భయ్యా, పండగ చేసుకునే సమయం ఇది అని చెప్పేసి ఆ వ్యక్తి సింగిల్ లైన్లో తన స్టేట్మెంట్ ఇచ్చేశాడు. నిజమే, చూస్తుంటే, ఆలోచిస్తుంటే, లోతుగా పరిశీలిస్తుంటే నిజమేనేమో అని చెప్పేసి నాకు అనిపిస్తోంది, మంచి రోజులేనేమో అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. మరి ఈ పరిణామం, ఈ చర్య మీద మీరేమనుకుంటున్నారు? నిజంగా BJP జనసేనను కానీ టీడీపీని కానీ వదిలేస్తే వాళ్ళకి మంచి చేసినట్లేనా, మంచి రోజులు వచ్చినట్లేనా? అవునైతే అవునని, కాదైతే కాదని ఫస్ట్ మీ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా నా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే జనాభిప్రాయమే మాకు విలువైనది అన్నింటికన్నా. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు ఇలా ఎందుకు జరిగింది, దీని వెనక కారణాలేంటి, ఉద్దేశాలేంటి, దీని ద్వారా రేపు రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది, ఆంధ్ర విషయంలో ఏం జరిగే అవకాశం ఉందనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న మాట చెప్పాలి. అదేంటంటే, సరిగ్గా తెలంగాణ ఎలక్షన్స్కు ముందు పొత్తులు ఖరారవుతున్నటువంటి సందర్భంలో నేను ఒక వీడియో చేశాను. పవన్ కళ్యాణ్కి ఘోర అవమానం, BJP ఘోరంగా అవమానించింది, పొత్తు పెట్టుకుంటాం, పొత్తు మీద తేలుస్తాం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయిన తర్వాత పొత్తు పెట్టుకుంటారో లేదో తెలియకుండానే, పొత్తులు ఉంటాయో లేదో ఖరారు కాకుండానే సింగిల్గా 50 సీట్లకు తన లిస్టును ప్రకటించేసింది. అంటే నామమాత్రం కూడా జనసేనను సంప్రదించకుండా, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోకుండా, వాళ్ళకి తమ అభిప్రాయం చెప్పకుండా ఏకమొత్తంగా లిస్టు ఢిల్లీ నుంచి వచ్చేసింది. ఇది మిత్రపక్షాన్ని అవమానించటమే. పొత్తులు అనేటటువంటి ఆలోచన మధ్యలో ఉండగానే ఇలా సింగిల్గా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటం అవమానమే అని చెప్పేసి నేను చెప్తే చాలామంది జనసేన సానుభూతి పరులు నన్ను ఒక రేంజ్లో తిట్టారండి కదా, గుర్తొస్తుందా? మరి ఇప్పుడు జరిగింది ఏంటి? అది అవమానంగా మీరు ఎలాగో ఫీల్ అవ్వట్లేదు, కనీసం ఇదైనా అవమానంగా ఫీల్ అవుతున్నారా లేదా? మీ అధినేతకు మీకు ఏమాత్రం ముందస్తు సూచన కూడా చేయకుండా, సమాచారం కూడా లేకుండా విలేకరుల సమావేశంలో ఒక ప్రెస్ మీట్లో ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్నకు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy, అబ్బే లేదండి, వచ్చే పార్లమెంట్ ఎన్నికలకి మేము సింగిల్గానే పెడతాం, ఎవరితో పొత్తులు ఉండవు అని చెప్పేసి మిత్ర ధర్మాన్ని తవ్వి పాతరేసి మరి సింగిల్గా స్టేట్మెంట్ ఇవ్వటాన్ని ఇప్పటికైనా అవమానంగా ఫీల్ అవుతున్నారో లేదో అయితే నాకు ఇది కూడా కామెంట్ రూపంలో మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. అసలు దీన్ని అవమానంగా చూడాలో లేదో కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి.
ఇక అసలు పాయింట్కి వద్దాం. ఎందుకు BJP ఈ పని చేసింది అనేది చాలా సింపుల్గా తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఒక పెద్ద ఫేస్ వాల్యూ కావాలి. దాంతోపాటుగా ఆంధ్ర సెటిలర్లు ఎవరైతే ఉన్నారో, సెటిలర్లు అనే పదం మనం ఉపయోగించకూడదు, ఎందుకంటే సొంత రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డ వారిని సెటిలర్స్ అనేటటువంటి పదం ఉపయోగించకూడదు. కానీ ఆ పదం ఉపయోగిస్తేనే చాలామందికి అర్థమవుతుంది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు ఉపయోగించాల్సి వస్తుంది. ఆంధ్ర మూలాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు గంపగుత్తగా ఆకర్షించేందుకు, బీజేపీకి తెచ్చుకునేందుకు, ఎలక్షన్స్లో మాకు కూడా ఒక పెద్ద ఫిగర్ కనిపిస్తోంది, మేము కూడా ఒక పాపులారిటీ కలిగినటువంటి వ్యక్తితో పెడుతున్నాం అనే బిల్డప్ ఇచ్చుకునేందుకు, దాన్ని చూసి ఓట్లు పొందేందుకు ఈ ప్రయత్నం చేశారు. ఆంధ్ర వాళ్ళ ఓట్ల కోసం, మిగిలిన వాళ్ళ pawan kalyan అభిమానుల ఓట్ల కోసం, జనసేన అభిమానుల ఓట్ల కోసం ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసి స్కెచ్ వేశారు. సరే, అక్కడ మిత్రధర్మం అని వాటికి వీటికి తలగ్గిపోయి 8 సీట్లు ఇచ్చినా సరే కాదనకుండా జనసేన అధినేత కూడా పోటీ చేశారు. చేస్తే ఏమైంది? జనసేన ఓట్లు బీజేపీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి, కానీ బీజేపీ ఓటు అనేది జనసేనకు అసలు ట్రాన్స్ఫర్ అయ్యే కాలేదు. కాబట్టి అంత తక్కువ స్థాయిలో ఓట్లు వచ్చి డిపాజిట్లు కూడా చాలా చోట్ల గల్లంతైంది. ఈ అవమానం ఆంధ్రాలో కూడా పడ్డాడు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి బర్రెలక్క కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి అని చెప్పేసి అవమానించేలాగా ఒక విధంగా బీజేపీ కూడా కారణమైంది. అంటే ఎలక్షన్స్ ముందు ఒక స్ట్రాటజీ, ఎలక్షన్స్ తర్వాత ఒక స్ట్రాటజీ. ఎలక్షన్కి ముందు నరేంద్ర మోదీ కూడా వస్తారు, పక్కలోనే సభలో కూర్చోబెట్టుకుంటారు, నాతో పాటు నా తమ్ముడు pawan kalyan ఉన్నాడు, నా వెంట నా pawan kalyan ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు అని చెప్పేసి గొప్పగా ఓదర కొడతారు. కట్ చేస్తే ఏమైంది? కనీసం మాట కూడా మాట్లాడకుండా విలేకరులు అడిగిన ఒక ప్రశ్నకి అబ్బే మేము సింగిల్గానే పోతాం, జనసేనతో సంబంధం లేదని చెప్పేసి తెంపరితనంగా kishan reddy చెప్పాడంటే మరి పరిస్థితుల పరిణామాలు ఎలా ఉంటాయో, ఓడల బళ్ళు బళ్ళు ఓడలు ఎలా అవుతాయో, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేటువంటి ఏంటో ఈ ఒక్క సంఘటన బట్టి మీరు చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే ఆ గండం గడిచినట్లే, బీజేపీ అనేటటువంటి గండం గడిచిపోయినట్లే. ఇప్పుడు ఖచ్చితంగా pawan kalyan రిలీజ్ అవుతాడు. ఎలాగూ టీడీపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్లో దాని గురించి ఆలోచించే పరిస్థితే లేదు. ఆల్రెడీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా తొందరలోనే ప్రకటించబోతున్నాం, దానికి కార్యాచరణ కసరత్తు జరుగుతోందని కూడా pawan kalyan ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆ కసరత్తులో నిమగ్నమైంది కాబట్టి ఇప్పట్లో బీజేపీ అనేటటువంటి అంశం, బీజేపీ అనేటటువంటి పార్టీ తెలుగుదేశం జనసేన కూటమికి దగ్గరలో చేరేటటువంటి అవకాశం, ఆస్కారం లేదు. కానీ ఈ మంచి రోజులు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఏంటా ఎక్స్పైరీ డేట్ అంటే ఎన్నికలు. ఎన్నికలు వచ్చే ముందు పరిస్థితుల పరిణామాలు మొత్తం పూర్తిగా మారిపోతాయి. ఇక తెలంగాణలో వీళ్ళ అవసరం ఎవరికి లేదు, మాకు లేదని చెప్పేసి బీజేపీ వెళ్ళిపోతుంది. బట్ ఆంధ్రాకు వచ్చేసరికి స్ట్రాటజీ మారుతుంది. ఏమో జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామనే ఉద్దేశంతో దగ్గర కావచ్చు, లేదా మనకి ఏమాత్రం కూడా ఉనికి లేదు కదా, వీళ్ళతో వీళ్ళతో ఒక సీటు, రెండు సీట్లు, అర సీట్లు ఏదో ఒకటి వస్తాయి, ఎమ్మెల్సీ పదవన్న వస్తుందని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే అంటగాగే ప్రయత్నం చేయొచ్చు. లేదా మేము కేంద్రంలో ఉన్నాం, చచ్చినట్టు మమ్మల్ని కలుపుకుంటారా లేదా అని చెప్పేసి బలవంత పెట్టి పేక మీద కత్తి పెట్టైనా సరే కలిసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఈ ప్రయత్నాల్లో ఏది సఫలీకృతం అయినా సరే ఆ యొక్క మంచి రోజులకి ఎక్స్పైరీ డేట్ దగ్గర పడ్డట్టే. ఎందుకంటే ప్రజలు చాలా క్లియర్గా ఉన్నారు, నిశితంగా గమనిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. జనసేనతో బీజేపీ కలిసి తెలంగాణలో ఎన్నికలకు వెళ్ళింది, మళ్ళీ పార్లమెంటుకు లేదంటున్నారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వచ్చేసరికల్లా కావాలి అన్నారనుకోండి, ఒకసారి మీరే కలుపుకుంటారు, ఓసారి మీరే వద్దంటారు, మళ్ళీ వేరే రాష్ట్రంలోకి వచ్చి మీరే కలుస్తానంటారు. ఏంటి డ్రామా? ఎన్నికల ఎన్నికలకి స్ట్రాటజీలు మారిపోతుంటాయా? ఎన్నికల ఎన్నికలకి విధానాలు మారిపోతుంటాయా? పొత్తంటే మిత్రధర్మం అంటే ఎప్పుడూ కలిసి ఉండాలి. ఒక దాంట్లో కలుస్తాం, మరో దాంట్లో విడిపోతాం, ఒక రాష్ట్రంలో కలుస్తాం, మరో దాంట్లో విడిపోతాం. ఏంటి డ్రామా అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తారు. సో ఇక్కడ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ క్లియర్గా ఆలోచించుకోవాల్సింది. ఇప్పటివరకు తెలుగుదేశం కూడా ఒక భయం ఉంది, ఎందుకంటే జనసేన బీజేపీ ఇద్దరూ తెలంగాణలో కలిసి పెడుతున్నారు కదా, ఈ నెపం చూపించి ఈ సాకు చూపించి ఆహా ఆంధ్రాలో కూడా కలవాల్సిందని చెప్పేసి ఎక్కడ పట్టుబడతారో, ఎక్కడ కలుస్తారో, ఎక్కడ కలుపుకు పొమ్మంటారని చెప్పేసి బిక్కు బిక్కులాడినటువంటి పరిస్థితి. కానీ కాలం కర్మం కలిసి వచ్చినట్లుగా వాళ్ళంతట వాళ్ళే ఇప్పుడు తెలంగాణలో వద్దు, మేము సింగిల్గా పోతాం అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఆంధ్రలో కూడా దండం పెట్టి వద్దు, మీరు సింగిల్గానే పోండి, అక్కడ మేము సింగిల్గా పోతానన్నారు, ఇక్కడికి వచ్చేసరికల్లా మీరు సింగిల్గా పోండి అని చెప్పేసి ఈ రెండు పార్టీలు చెప్పాలి. అలా ధైర్యంగా చెప్పినప్పుడు, చెప్పగలిగినప్పుడు మాత్రమే రేపటి రోజున సత్ఫలితాలు మీరు చూడగలుగుతారు. లేదంటే ప్రజలకే ఒక విరక్తి భావన వచ్చేస్తుంటుంది. ఆ రాష్ట్రంలో ఒక విధానం, ఈ రాష్ట్రంలో ఒక విధానం, ఆ ఎన్నికల్లో ఒక విధానం, ఈ ఎన్నికల్లో ఒక విధానం, ఏంటి డ్రామా, ఏంటిది అని చెప్పేసి ప్రజలే రేపటి రోజున తిరగబడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని దూరం చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఈరోజు జనసేనతో మేము కలవం, సింగిల్గానే పోతాం అని చెప్పేసి బీజేపీ చెప్పిన నేపథ్యంలో దీన్ని శుభపరిణామంగా చూడండి, మంచి రోజులుగా చూడండి. రేపటి రోజున ఇది కంటిన్యూ అవటానికి ప్రయత్నించండి. సరే, రేపటి రోజున కేంద్రంలో బీజేపీ వస్తుంది కదా, మనం రేపు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినా వాళ్ళ సహకారం లేకపోతే ఇబ్బంది కదా అని చెప్పేసి చాలామంది రెండు పార్టీల నేతలు ఆలోచిస్తూ ఉండొచ్చు. అప్పటి సంగతి అప్పుడు చూసుకోవచ్చు. ఏమాత్రం పొత్తు లేకపోయినా సరే, ఏమాత్రం కలిసి లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆటలు ఢిల్లీలో సాగట్లేదా? అలాగే మీరు ప్రయత్నం చేయండి. అధికారం అన్నింటినీ తీసుకొచ్చి పెడుతుంది, కానీ జాగ్రత్త పడకపోతే అధికారమే దూరం అయిపోతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ మంచి రోజుల్ని ఎంజాయ్ చేస్తూనే, కష్టపడి పనిచేస్తూనే రేపు విజయ తీరాలకు మీరు చేరుకుంటారో లేదో ఖచ్చితంగా మేము కూడా చూస్తాం. మరి ఈ అంశం మీద, ఈ యొక్క పాయింట్ మీద, నా విశ్లేషణ మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా ఫస్ట్ నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.